హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి అత్తమ్మతో కలిసి ఈవినింగ్ రొటీన్ అయితే చూపిస్తాను. ఇద్దరం కలిసి ఎలా చేసుకుంటాము ఏంటి అనేది. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ ఇంకొంతమందికి నా వీడియోస్ రీచ్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? మీరు ఇలానే సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు 5 డేస్ నుంచి అయితే వీడియోస్ అయితే పెట్టలేదు, కొంచెం హెల్త్ బాగాలేక వీడియోస్ అయితే పెడతలేను. మీరైతే సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఇక ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే అత్తమ్మ అయితే గిన్నెలు అయితే తోమేసింది. ఇక నేను వచ్చి బట్టలు అయితే మడత పెట్టాను. మడత పెట్టేసి నేను పెంచుతున్న చెట్లను అయితే చూసుకొని వాటికైతే వాటర్ అయితే వేస్తున్నాను. ఈ చెట్లు పెరగడం అయితే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఆ ఫ్లవర్స్ ఫస్ట్ టైం మా ఇంట్లో ఒక చెట్టుకు పువ్వులు పూస్తున్నాయి. ఇప్పుడు గత 9 సంవత్సరాల నుంచి ఎంత హ్యాపీగా ఉందంటే ఆ ఒకటే పువ్వు కాకుండా చాలా ఫ్లవర్స్ రావాలి అనేది నా ఆశ. చూద్దాం అది ఎప్పటికి నెరవేరుతుందో. ఇక అలా అయితే బట్టలు అయితే మడత పెట్టేసి చెట్లకైతే నీళ్ళు అయితే పోసిన తర్వాత ఇక అత్తమ్మ అయితే చాయ్ తాగేసిందట. ఇక నేనైతే చాయ్ అయితే తాగుతున్నా. చాయ్ అయితే వేడి చేసుకొని చాయ్ అయితే తాగడానికైతే గ్లాసులో అయితే పోసుకున్నాను. ఇక చాయ్ తాగిన తర్వాత అత్తమ్మ అయితే టమాటాలు కట్ చేసి ఉడకబెట్టు అని అయితే చెప్పింది. మామయ్య ఇది కర్రీ పక్కన ఖచ్చితంగా పచ్చడి అయితే మా ఇంట్లో అయితే కంపల్సరీ ఉండాలి, మామయ్య కోసమైనా సరే. ఇక ప్రతిరోజు అడుగుతాడనమాట. ఇక అలా అనేసి ఇక పచ్చడి చేద్దామనేసి అత్తమ్మ కట్ చేసి పక్క ఉడకబెట్టని అయితే నాకు చెప్పింది. ఇక నేను చాయ్ తాగేసి ఇక టమాటాలను అయితే కట్ చేసుకుంటున్నాను. అసలు నాకు తెలీదు తూడవాలని. ఇక నేను కడిగేసి డైరెక్ట్ అలానే కట్ చేసిన. పచ్చడి పాడవ్వకుండా ఉండాలంటే పెద్దవాళ్ళు చెప్పే కొన్ని టిప్స్ మనం యూస్ చేయాలి. అలా అయితేనే నిల్వ పచ్చడి ఎక్కువ రోజులు ఉండడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. నేను ఇక నాకు కొంచెం కంగారు ఎక్కువ, ఆగం ఎక్కువనే, అన్నీ ఎక్కువనే నాకు. ఇక అలా అనేసి టమాటాలు అయితే ఇక కడిగి అలానే కట్ చేశాను. ఇక అత్తమ్మ వచ్చి కడగవా తూడ్చినామంటే తూడవలేదక్క అలానే కట్ చేస్తున్నా అనేసి అన్న. ఇక ఉడకబెట్టేటప్పుడైనా సరే ఆయిల్ వేయకుండానే ఉడకబెడుతుంది అత్తమ్మ. ఇక నేను అత్తమ్మ రాకముందే కొంచెం ఆయిల్ అయితే వేసి ఉడకబెట్టిన. ఎందుకంటే ఇక అడుగు అంటుతుందేమో అని నాకు అట్లా అనిపించింది. కాకపోతే అడుగు అంటదట. ఆ టమాటాలో ఉన్న వాటర్ మొత్తం వాటర్ తోటే టమాటా ఉడికిపోవాలట. టమాటాలో అస్సలు ఇట్లా వాటర్ అనేది లేకుండా ఉంటేనే పచ్చడి ఎక్కువ రోజులు ఉండడానికి ఎక్కువ రోజులు ఉంటుందంట. అందుకోసమనే వాటర్ ఆయిల్ వేయకుండా మంచిగా తూడ్చి అది ఫ్రై చేసుకోవాలి, ఉడకబెట్టాలి టమాటాలు అనేటిది. ఒక్కొక్కసారి టమాటా వక్కలు మొత్తం ఎండబెట్టి కూడా పచ్చడి చేస్తారు. నాకైతే చాలా ఇష్టము ఇట్లా చేసుకొని తినడము అని అంటే. ట్రై చేస్తా ఒక్కొక్కసారి, కానీ మా అత్తమ్మ అంత టేస్ట్ అయితే రావు.
మంచిగా అయితే టమాటాలను అయితే మంచిగా ఉడకబెడుతున్నాను. ఈ వాటర్ పోయేదాకా అయితే మెత్తగా ఉడకబెట్టాలి.
ఇక చేస్తా చేస్తూ ఉంటే అలవాటు అవుతుండొచ్చు.
అత్తమ్మ అయితే పచ్చడి చేసేస్తుంది.
ఇక ఇలా అయితే వాటిపైన సాల్ట్ వేసి పక్కన పెట్టేశాను.
దాని మీద కొంచెం సాల్ట్ చల్లేసి పక్కన పెట్టాను.
చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయాయి.
కొంచెం ఉడికిపోయినాయి చూడండి.
చాలా రోజులు అవుతుంది అసలు అత్తమ్మకు నచ్చిన వంట చేయక, అది రెసిపీ చేయక. ఇప్పుడు పాపకు ఆపరేషన్ అయిన నుంచి అసలు ఇంట్లో ఏమీ చేసుకుంటలేము. ఎందుకు ఏది చేసుకున్న పాపకు ఇవ్వాల్సి వస్తుంది అనేసి మేము కూడా ఏం తినకుండానే ఉంటున్నాము. ఈ సేమియా అయితే అంటే ఇది సేమియా కేసరి అనమాట, బెల్లంతో. చాలా ఇష్టం అత్తమ్మకు. షుగర్ ఉంది కదా, ఎలాంటి స్వీట్స్ తినదు. ఇక అత్తమ్మకు నచ్చేలా తినేలా ఇష్టం వచ్చింది అంటే ఇవే అనమాట. పిల్లల కోసమైనా సరే అత్తమ్మ కోసమైనా సరే నేను ఇలానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇక వాళ్ళు తింటేనే కదా ఎంతో కొంత హ్యాపీనెస్ అనేది ఉంటుంది. చాలా రోజుల తర్వాత అయితే ఇలా సేమియా అయితే చేసి ఇచ్చాను. నాకే ఏదోలా అనిపించింది. వట్టిగా అన్నం కూర తప్ప ఏది చేసుకొని తినము మేము, బయటకు కూడా వెళ్ళము తినడానికి కూడా. నేను ఫస్ట్ టైం నేను తినను, చేసి ఇస్తా కానీ నేనైతే అస్సలు తినను. కానీ ఈరోజు ఎందుకో తినాలనిపించింది, వీడియో కోసమైనా సరే తినాలనిపించింది. ఇక అత్తమ్మకును భానుకైతే ఇచ్చేసి ఇక నేను కూడా పెట్టుకొని తిన్నాను. ఎందుకంటే వీళ్ళకు నెయ్యితోటి వేసి ఇస్తా కాబట్టి వాళ్ళు తింటారు, నాకైతే అస్సలే పోదనమాట. కానీ నేను ఇప్పుడైతే తిన్నాను. ఇలా అయితే స్నాక్స్ టైంలో ఇలా సేమియా కేసరి అయితే చేసి అందరం కూర్చొని అయితే తింటున్నాము. భాను మార్నింగ్ ఒకసారి తినేసిండు. ఇక అత్తమ్మ అక్కడ పెట్టినా కానీ తినలేదు. ఇక నేనే వచ్చిన తర్వాత టమాటాలు ఉడికేలోపు తినేయు అనేసి బౌల్లో అయితే వేసి ఇచ్చాను. మీలో ఎంతమందికి ఈ రెసిపీ ఇష్టమో, ఈ స్వీట్ ఇష్టమో కామెంట్ చేయండి. మేము ఎక్కువ ఏమైతే చేసుకోము, ఏదన్నా ఎప్పుడన్నా చేస్తే ఇది సేమియా కేసరి ఒకటి, పోలేలు బెల్లం పూర్ణ అది పోలేలు అంటారు కదా, భక్షాలు, అవి కూడా నాకు చాలా ఇష్టం చేయడము. ఈడికి వచ్చినాకనే నేర్చుకున్నా, నా చేతితోటే తింటుంది మా అత్తమ్మ నేను చేస్తే. నాకు కూడా ఆమె అడిగింది చేసి పెట్టాలన్న తృప్తి, అది ఆరాటం ఏందో కానీ లేకున్నా కానీ కొనుక్కొచ్చి మరీ వండి చేసి ఇస్తానమాట. ఇక అలా అయితే ఇక తినేసినాము, ఇక ముచ్చట్లు పెట్టుకుంటా తినేసినాము. ఇక్కడైతే అత్తమ్మ టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తుంది. నాకైతే అసలు ఏదే రాదు, అంత వేస్ట్. ఏదో చిన్న చిన్న ప్రయత్నాలు యూట్యూబ్లో చూసి చేస్తూ ఉంటా, దానికి మా అత్తమ్మ సపోర్ట్ అన్నమాట. వేస్ట్ అయినా సరే ఏదైనా సరే కానీ అక్క ఇది చేసుకుందామా అది చేసుకుందామా అని అయితే మా అత్తమ్మనైతే సతాయిస్తూ ఉంటాను అన్నమాట.
ఎందుకంటే ఇక్కడ మేము పక్కింటికి, ఎదురింటికి, ముందటింటికి పోవడానికి ఛాన్స్ ఉండదు. అందరూ ముస్లిం వాళ్ళే ఉంటారు. ఒక ఇద్దరు ఉంటారు కానీ వాళ్ళు ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉంటారు. అందుకోసమని మాది మేమే ఉంటాము, ఇద్దరమే. ఒకరికి ఒకరికి ముచ్చట్లు ఒకరని చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. ఆడైతే నేనైతే పక్కనైతే పిండి అయితే కలిపేసిన. నైట్కు నైట్ చపాతీలు తింటామనేసి చపాతీ పిండి అయితే కలిపిన. మార్నింగ్దే కర్రీ ఉండే, ఇక దాంట్లోకి కొంచెము పచ్చడి అయితే సరిపోతుంది అనేసి ఇప్పుడైతే కర్రీ అయితే ఏం ప్రిపేర్ అయితే చేస్తలేము. చూడండి, చాలా అంటే చాలా బాగా చేస్తుంది అత్తమ్మ. చేయి హస్తం అలాంటిది అన్నమాట. ఏ వంట చేసినా అదిరిపోతుంది. నేను గంటలు గంటలు ఆడ ఉండి గెలికినా కానీ ఏం టేస్ట్ కాదు. కానీ మా అత్తమ్మ అయితే 5 నిమిషాలు ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోయినా కానీ ఏ వంట చేసినా అదిరిపోతుంది అన్నమాట. అది వాస్తవం, నిజం అన్నమాట. అది చూడండి, టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసింది. ఎంత బాగుందో అంటే అసలు. నాది ఏంటంటే ఏదైనా పచ్చళ్ళు చేసిందనుకో, మార్నింగ్, పొద్దున, సాయంత్రం, ఈ మధ్యాహ్నం 3 పూటలు అదే తింటాను నేను. నాకు అది ఉన్నది ఒకటి దరిద్రమైన అలవాటు. అలా తింటే కడుపులో మంటలేస్తుంది అంటారు కానీ నేను అట్లనే ఇక అది చూడంగానే వేరే ఏది నా పక్కన చికెన్ ఉన్నా తినాలనిపించదు, అదే పచ్చడితోటి తినాలనిపిస్తుంది. అంత పిచ్చి అన్నమాట నాకు. ఇక అలా అయితే అత్తమ్మ పచ్చడి చేసేసింది. ఇక 7, 8 అవుతుంది అనేసి ఇక నేనైతే చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఒకప్పుడు నాకు చపాతీలు చేయడానికి కూడా రాకపోతుండే. ఈ చపాతీలు కూడా నేను ఇక్కడ వచ్చినాకనే నేర్చుకున్నాను. ఎట్లా అంటే వాళ్ళు చేస్తుంటే నేను ఎందుకు చేయొద్దు, నాకు ఎందుకు రాదు అన్న మెంటాలిటీ ఉంటుండే. ఇప్పుడు నేను చేస్తేనే వాళ్ళు తృప్తిగా అంటే మంచిగా వస్తాయి అన్నట్టు నాకైనా వాళ్ళకైనా అట్లా అనిపిస్తుంది. ఇలా అయితే అత్తమ్మకు నా కోసం అయితే చపాతీలు అయితే వేసుకున్నాము. ఇది మామయ్య కోసం పుల్కా అనమాట. ఆయిల్ వేయకుండా కాల్చి ఇవ్వాలి. మామయ్య అయితే ఆయిల్ తినడు, అందుకోసమనే ఇట్లా పుల్కాలు అయితే మామయ్యకి అయితే చేసిస్తానన్నమాట. ఎలా ఉంది మా ఇద్దరి అత్త కోడళ్ళ ఈవినింగ్ రొటీన్? ఇలా అయితే ఒక్కొక్కసారి నేను చెయ్యని వంటలు అత్తమ్మనే చేస్తుంది. మామూలుగా డైలీ వండే వంటలు అయితే నేను చేసేస్తాను. ఇలా అయితే నా డైలీ రొటీన్ ఈవినింగ్ వ్లాగ్ అత్తమ్మ నేను కలిసి.
ఇలా అయితే చపాతీలు అయితే వేసి ఇక ఆ పిల్లలకు తినిపించి మేము కూడా తినేస్తే, పిల్లల్ని పడుకోబెట్టిన తర్వాత ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఇలా అయితే ఈవినింగ్ వ్లాగ్, ఈవినింగ్ రొటీన్ అయితే నడుస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీరు ఇచ్చే సపోర్టు నాకు చాలా అవసరము. మీరు ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అండి.